హస్తకళ అనగా Handicraft మరియు కార్పెట్ రంగం అనగా కార్పెట్ సెక్టర్ విజయానికి దాని సొంత కథ ఉంది. ఈ రంగాన్ని మరియు దీని కళను దేశీయ మరియు అంతర్జాతీయ జనాభా విస్తృతంగా కోరింది. ప్రస్తుత పోకడలను బట్టి చూస్తే ఈ రంగం భారత ఆర్థిక వ్యవస్థకు ప్రధాన సహకారిగా మారే అవకాశం ఉంది. ఇక్కడ మేము ఈ రంగంలోని కొన్ని ముఖ్యమైన ఉపరంగాలను మరియు వాటిలో అందుబాటులో ఉన్న ఉద్యోగ అవకాశాలను గురించి చర్చిస్తాము. హస్తకళలు మరియు కార్పెట్ పరిశ్రమ అనగా కార్పెట్ ఇండస్ట్రీలో ఈ రంగానికి ఆధారమైన వివిధ ఉప విభాగాలు ఉన్నాయి. ఈ ఉప విభాగాలు సిరామిక్స్, స్టోన్వేర్, ఫ్యాషన్ జ్యువెలరీ, హస్తకళలు. గత దశాబ్దంలో హస్తకళల ఉపరంగం పునరుద్ధరించబడింది. ఈ రంగంలో తక్కువ మూలధన పెట్టుబడి, అధిక విలువ, అధిక శ్రమతో కూడుకున్న స్వభావం మరియు వాస్తవానికి ఇది ముఖ్యంగా భారతదేశ ప్రజలకు జీవనోపాధిని అందిస్తుంది. హస్తకళ ఉపరంగం కింద అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వాటిలో కొన్ని: furniture maker, canner, basket maker, చేపలు చేసేవారు, మ్యాట్ వీవర్, చీపుళ్ళు చేసేవారు, broom maker, chick maker, cos thirty maker, brush material తయారీదారు, brush maker, hand candle maker, carpet నేసేవారు, carpet clipper hand, carpet embosser, carpet repairer, coir weaver, matting, hand net maker, hand crochet worker, చెక్క బొమ్మల తయారీదారు, wood pith worker, picture frame maker, wood lacquerer, బొమ్మల తయారీదారు మొదలైనవి. ఈ ఉపరంగంలోని ఉద్యోగాలకు అధిక స్థాయిలో చేతి నైపుణ్యం అవసరం. ఈ ఉపరంగంలోని చాలా ఉద్యోగ అవకాశాలు కుర్చీలో కూర్చొని చేసేవిగా ఉండవు మరియు నిర్ణీత పని గంటలను కలిగి ఉంటాయి. ప్రధానంగా షిఫ్ట్ సిస్టమ్ అందుబాటులో లేదు. ఈ ఉపరంగం మంచి అభివృద్ధి ఆప్షన్లను అందిస్తుంది. ఒక కార్మికుడు సులభంగా సూపర్వైజర్గా మారవచ్చు. మరికొంత అనుభవం సంపాదించిన తర్వాత మీరు మేనేజర్ ఉద్యోగాన్ని పొందవచ్చు. ప్రమోషన్ సాధారణంగా మీ ప్రతిభ మరియు మీరు చేసే పనిపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీకు అందమైన హస్తకళలు బాగా ఇష్టమైతే మరియు మీరు ప్రత్యేకమైన డిజైన్లు మరియు నమూనాలను సృష్టించడాన్ని ఇష్టపడితే ఈ ఫీల్డ్ మీకు సరైన ఆప్షన్. ఇక్కడ ఇవ్వబడిన లింక్ సహాయంతో మీరు మీ కెరియర్ అవకాశాల గురించి మరింత సమాచారాన్ని పొందవచ్చు. మీరు కోరుకున్న ఉద్యోగానికి ఎలాంటి శిక్షణ మరియు అర్హతలు అవసరమో తెలుసుకోవడం మీరు ఎంచుకున్న ఫీల్డ్కు మరింత మెరుగ్గా సిద్ధం కావడానికి సహాయపడుతుంది.